Hi friends, welcome to our channel. నేను సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నాను. కాబట్టి మీకు సచివాలయంలో జరిగే ఏమైనా సర్వీసెస్ గురించి కానీ, సర్వీస్ గురించి కానీ, స్కీమ్స్ గురించి కానీ ఎప్పటికప్పుడు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, దేని గురించి అయినా తెలుసుకోవాలనుకున్నా ఈ ఛానల్ ద్వారా కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఒకవేళ ఎక్కువ మంది కమెంట్ చేస్తే వీడియో చేయడానికి ట్రై చేస్తాను.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకు శుభవార్త. ఎప్పటి నుంచో సదరం స్లాట్ బుకింగ్స్ కోసం వెయిట్ చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. రేపు ఏప్రిల్ 1 నుంచి సదరం స్లాట్ బుకింగ్స్ అనేవి ఓపెన్ కాబోతున్నాయి. ఇంతకుముందు అంటే 2025 జనవరి కన్నా ముందు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారివి చాలామందివి వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ సదరం స్లాట్స్ అంటే వికలాంగులకు వికలాంగుల సర్టిఫికేట్స్, డిజేబిలిటీ సర్టిఫికేట్స్ కోసం ఇవి మనం అప్లై చేసుకోవాలి. ఈ స్లాట్స్ ఇంతకుముందు ఎవరైతే వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయో వాళ్ళవి ఈ స్లాట్స్ ఓపెన్ అయిన వెంటనే వారి ఫస్ట్ బుక్ అవుతాయి. ఆ తర్వాత మిగిలిపోయిన స్లాట్స్ అన్నీ ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే వారికి బుక్ అవుతాయి. అసలు ఈ సదరం స్లాట్స్ అంటే ఏంటంటే, వికలాంగులకు అంటే అంగవైకల్యం పుట్టుకతోనే ఉన్న వారికి వికలాంగుల పెన్షన్ కొరకు అప్లై చేసుకోవడానికి ఈ సదరం సర్టిఫికేట్ అనేది కావాలి. ఇప్పుడు ప్రభుత్వం వికలాంగుల పెన్షన్కి 6,000 ఇస్తుంది. అయితే ఈ సదరం సర్టిఫికేట్ను ఎలా అప్లై చేయాలి? ఈ సదరం సర్టిఫికేట్ను మీ యొక్క సచివాలయంలో కానీ లేక దగ్గరలోని మీ సేవా కేంద్రాల్లో కానీ ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు మనం. ఈ సదరం సర్టిఫికేట్ను అప్లై చేయడానికి ఏం ప్రూఫ్స్ కావాలి? ఆధార్ కార్డు, రేషన్ కార్డు. మీ యొక్క ఆధార్ కార్డుకి కంపల్సరీగా ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకునేటప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ మీ ఫోన్కి కనుక ఆధార్కి లింక్ అవ్వకపోతే ఈ సదరంకి అప్లై చేసుకోవడానికి కుదరదు. ఇంకా ఆ పర్సన్ యొక్క మోల్స్ అంటే పుట్టుమచ్చలు 2 చెప్పాల్సి వస్తుంది. ఈ యొక్క పుట్టుమచ్చలు మాత్రం 1కి 2 సార్లు చెక్ చేసుకొని చెప్పాలి. మేము అప్లై చేసేటప్పుడు క్లియర్గా ఉంటేనే ఆ పుట్టుమచ్చల్ని ఎంటర్ చేస్తాం. ఎందుకంటే డాక్టర్లు వారిని చెక్ చేసినప్పుడు మీరు చెప్పిన పుట్టుమచ్చలు కూడా ఉన్నాయా లేవా అని కూడా చెక్ చేస్తారు. ఒకవేళ అవి లేకపోతే ఆ సదరం స్లాట్ని రిజెక్ట్ చేస్తారు. సదరం సర్టిఫికేట్ని సచివాలయంలో కానీ లేక మీ సేవా కేంద్రాల్లో కానీ అప్లై చేసుకున్నాక సర్టిఫికేట్ ఎలా వస్తుంది, ఎక్కడ తీసుకోవాలి? ఈ సదరం సర్టిఫికేట్ను మీరు స్లాట్ బుక్ చేసుకున్నాక మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. అది ఎక్కడైనా కావచ్చు, మీ సేవలో కానీ సచివాలయంలో కానీ. ఆ రిసిప్ట్లో మీకు ఒక డేటు, హాస్పిటల్ నేమ్ వస్తాయి. మ్యాక్సిమం గవర్నమెంట్ హాస్పిటల్స్ నేమ్సే వస్తాయి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీకు వచ్చిన టైంకి ఆ యొక్క హాస్పిటల్కి ఈ సదరం స్లాట్ బుక్ చేసుకున్న వారు ఒక హాఫ్ అన్ అవర్కి ముందే వెళ్ళాలి. అప్పుడు డాక్టర్స్ వాళ్ళని చెక్ చేసి వాళ్ళకి ఒక అంగవైకల్యాన్ని బట్టి, వాళ్ళకి ఉన్న అంగవైకల్యాన్ని బట్టి ఒక పర్సంటేజ్ని ఈ సదరం సర్టిఫికేట్లో ఇస్తారు. ఈ పర్సంటేజ్ అనేది 40% కంటే ఎక్కువ ఉంటే మాత్రమే మనం వికలాంగుల పెన్షన్కి అప్లై చేసుకోవడానికి సరిపోతుంది. లేదంటే ఈ సర్టిఫికేట్ సరిపోదు. ఈ సదరం సర్టిఫికేట్లో ఏ హాస్పిటల్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి అది మన ఇష్టం అండి. మన దగ్గరలో ఉన్న ఏ హాస్పిటల్కైనా మనం అప్లై చేసుకోవచ్చు.
మ్యాక్సిమం ప్రతి జిల్లా నుండి 2 నుండి 3 హాస్పిటల్స్ ఉంటాయి, గవర్నమెంట్ హాస్పిటల్స్. వాటిలో మీకు నచ్చింది ఏదైనా, మీకు దగ్గరలో ఉన్నది ఏదైనా బుక్ చేసుకోవచ్చు. మీరు ఈ సదరం స్లాట్కి బుక్ చేసుకోవాలనుకుంటే ముందే కొన్ని హాస్పిటల్స్ నేమ్స్ కనుక్కోండి. దగ్గరలో ఏమేమి ఉన్నాయి, ఏ హాస్పిటల్స్ ఉన్నాయి అనేది కనుక్కోండి. ఈ సదరం సర్టిఫికేట్ను ఎక్కడ తీసుకోవాలి? మిమ్మల్ని డాక్టర్ చెక్ చేశాక 1 మంత్ లోపు ఈ సదరం సర్టిఫికేట్ను వాళ్ళే జనరేట్ చేస్తారు. అయితే మీరు సదరం స్లాట్ను బుక్ చేసుకున్నప్పుడే ఆ రిసిప్ట్లో మీకు ఒక సదరం ఐడి అనేది వస్తుంది. ఆ సదరం ఐడితో మీ యొక్క సచివాలయంలో అయినా లేక మీ సేవలో అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ సదరం సర్టిఫికేట్ డౌన్లోడ్కి 40 రూపీస్ ఉంటుంది. అలాగే సచివాలయంలో స్లాట్ బుక్ చేసుకున్నా కూడా 40 రూపీస్ అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఈ సదరం సర్టిఫికేట్ను ప్రింట్ తీసుకున్నాక మీ యొక్క సచివాలయంలో పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు మనం. అయితే ప్రజెంట్ సచివాలయంలో పెన్షన్ ఆప్షన్ ఇంకా ఇవ్వలేదు, ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ సదరం స్లాట్లు ఏప్రిల్ 1 నుంచి అంటే ఎర్లీ మార్నింగే ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయిన 1 అవర్లోనే కంప్లీట్ కూడా అయిపోతాయి. కాబట్టి మీరు కనుక సచివాలయంలో అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం ఇది కష్టం. ఎందుకంటే సచివాలయం ఎంప్లాయీస్ 1వ తారీఖున పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తారు. కాబట్టి మీరు మీ సేవలో అప్లై చేసుకుంటే మీకు సదరం స్లాట్స్ బుక్ అవ్వడానికి, వెయిటింగ్ లిస్ట్లో పడకుండా ఉండడానికి కూడా ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక డయాలసిస్ వాళ్ళు DM&HO ఆఫీస్లో అప్లై చేసుకోవాలి. ఈ డయాలసిస్ వారికి ఇక్కడ అప్లై చేసుకోవడానికి అంటే సచివాలయంలో కానీ మీ సేవలో కానీ అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదు ప్రజెంట్. డయాలసిస్ పేషెంట్కి సచివాలయంలో అప్లై చేసుకునే ఆప్షన్ లేకుండా, అంటే వాళ్ళు డిఎంహెచ్ఓ ఆఫీస్లోనే అప్లై చేసుకున్నాక వాళ్ళ నేమ్స్ అనేవి ఆటోమేటిక్గా మీ యొక్క సచివాలయంలోని వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్స్కి యాడ్ అవుతాయి. పేమెంట్లు కూడా వస్తాయి, అంటే పెన్షన్ అప్రూవల్ కూడా వచ్చేస్తాయి. అయితే డాక్టర్లు కొన్ని టెంపరీ సదరం సర్టిఫికేట్స్ కూడా జనరేట్ చేస్తుంటారు. అంటే కొన్ని సంవత్సరాల తర్వాత వారికి నార్మల్ అయిపోయి ఛాన్స్ ఉండే వారికి టెంపరీ సర్టిఫికేట్స్ ఇస్తారు. అంటే మ్యాక్సిమం నార్మల్ అయ్యే ఛాన్స్ ఉన్న వారికి టెంపరీ సర్టిఫికేట్స్ అనేవి ఇస్తారు. అలాంటి వారికి ఈ వికలాంగుల పెన్షన్ అంటే పెన్షన్ కోసం అప్లై చేసుకునే దానికి ఆప్షన్ అయితే లేదు. ఒకవేళ వాళ్ళకి పర్సంటేజ్ కూడా తక్కువ ఉండిద్ది కాబట్టి మ్యాక్సిమం వాళ్ళకి అప్రూవల్ కూడా అవ్వదు. అయితే సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోవడానికి 2 ఛాన్సెస్ మాత్రమే ఉంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.